నూతనంగా న్యాయ వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారు? ఆన్లైన్లో న్యాయస్థానాలను ఏర్పాటు చేయబోతున్నారు. ఇవేంటంటే స్వల్ప స్థాయి వివాదాలు మాత్రమే పరిష్కరిస్తుంది. వీటి కోసం కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఒక వెబ్సైట్ను రూపొందించబోతుంది. దీంట్లో న్యాయమూర్తులుగా ఎవరు ఉంటారంటే విశ్రాంత న్యాయమూర్తులు ఉంటారు. సో ఏంటంటే ఇందులో వాదులు ప్రతివాదులు తమ కేసును ఆన్లైన్లోనే నమోదు చేసుకోవాలి. తమ వాద ప్రతివాదాలను అంతర్జాలం ద్వారానే వినిపించవచ్చు. వీటిపై స్పందించడానికి కక్షిదారులకు నిర్ణీత సమయం ఇచ్చి పరిశీలన అనంతరం న్యాయమూర్తులు తగు తీర్పులు చెప్తారన్నమాట. సో ఏంటంటే కక్షిదారులు ఏంటంటే ఇది కక్షిదారులు అని చెప్పేసి ఇది తెలుగు ప్యూర్ తెలుగు వర్డ్ అనమాట. సో కక్షిదారులు అంటే పిటిషనర్స్ అని చెప్పేసి అర్థం వస్తుంది. సో ఏంటంటే ఈ తీర్పు అనేది నచ్చకపోతే వీళ్ళు సాధారణమైన కోర్టును ఆశ్రయించవచ్చు అనమాట. ఇరు వర్గాలు సంతృప్తి చెందితేనే అది కేసు పరిష్కరించినట్టు అవుతుందన్నమాట. ఈ విశ్రాంత న్యాయమూర్తులకు ఈ కక్షిదారులకు మధ్య కొంతమంది శిక్షణ పొందిన మధ్యవర్తుల సేవలను ఉపయోగించుకుంటారన్నమాట. ఈ న్యాయమూర్తుల బృందానికి మరియు ఈ కక్షిదారులకు మధ్య ఈ మధ్యవర్తిని నడపడానికి శిక్షణ పొందిన మధ్యవర్తుల సేవలను ఉపయోగించుకోనున్నారు. And next Brijesh Kumar tribunal ఏ నది జలాల పంపిణీ కోసం ఏర్పడింది? ఇది కృష్ణా నది జలాల పంపిణీ కోసం ఏర్పడింది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం మేరకు గడువు పొడిగించిన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 31 అంశాలపైన విచారణ చేపట్టాలని చెప్పేసి నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి 18 అంశాలు, తెలంగాణకు సంబంధించి 12 అంశాలు చోటు లభించాయి. సో అల్టిమేట్గా రిపోర్ట్ రాలేదు, రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం ఆడుకుందాం. And next little miss grand sea టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? శరణ్య. ఈ బాలికది మన విశాఖపట్నం. బల్గేరియా సోఫియాలో జరిగిన beauty Utsav Miss and Mister Sea Universe పోటీలో పాల్గొని little miss grand sea intercontinental టైటిల్ను కైవసం చేసుకుంది శరణ్య. స్క్వాష్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? హరీందర్ పాల్. ఇతని ప్రత్యర్థి వచ్చేసి రైస్ డౌలింగ్. మంగోలియా నూతన అధ్యక్షుడు ఎవరు? బటుల్కా. ఇతనిది Mongolian People's Party. And next GST రేట్లను తెలిపే యాప్ పేరేమిటి? Finder app. So ఈ ఫైండర్ యాప్ ఏంటంటే, ఈ ఫైండర్ యాప్ ప్రస్తుతానికి దీన్ని ఆండ్రాయిడ్లో మాత్రమే దీన్ని డెవలప్మెంట్ చేశారు. ఇది ఒక ఆండ్రాయిడ్లో మాత్రమే ఇప్పుడు వస్తుంది ప్రస్తుతానికి. దీని యొక్క ఉపయోగం ఏంటంటే, మీరు ఒక వస్తువును ఎంపిక చేసుకోవాలనుకోండి. ఉదాహరణకు ఒక కార్ను ఎంపిక చేశారు. కార్ను ఎంపిక చేసినప్పుడు ఆ కార్ మీద GST rate ఎంత ఉందని చెప్పేసి అప్రాక్సిమేట్గా మనకు ఫైండర్ యాప్ అనేది మనకు చూపిస్తుంది అనమాట. ఇదే దీనిలో విశేషం ఏంటంటే, ఇది ఆన్లైన్లోనే కాక ఆఫ్లైన్లో కూడా ఇది పనిచేస్తుంది. ఆన్లైన్ పనిచేస్తుంది, ఆఫ్లైన్లో కూడా ఈ ఫైండర్ యాప్ పనిచేస్తుంది. దీన్ని ఢిల్లీలో అరుణ్ జైట్లీ గారు ప్రారంభించారు. మాదక ద్రవ్యాల వినియోగంలో మొదటి ర్యాంకింగ్లో ఉన్న రాష్ట్రం ఏది? పంజాబ్. ఇక్కడ 76% మంది యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, లాస్ట్ ఇయర్ ఉడ్తా పంజాబ్ అని చెప్పేసి సినిమా వచ్చింది. ఉడతా అంటే మేలుకో పంజాబ్ అని చెప్పేసి మీనింగ్ వస్తుంది తెలుగులో. అందులో పంజాబ్లో యువత ఎలా డ్రగ్స్ బారిన పడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉడతా పంజాబ్ అనే సినిమా చేయడం జరిగింది. సో ఏంటంటే జస్ట్ ఇక్కడ మాదక ద్రవ్యాలు వచ్చింది, పంజాబ్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ దానికి లింక్ చేసి చెప్పిన, అలా గుర్తుంచుకోండి. ఇటీవల ఏ రాష్ట్రంలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది? నాగాలాండ్. ఈ రాష్ట్రంలో మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య వచ్చేసి 59. సో ఇక్కడ ఏంటంటే మాజీ సీఎం ఏం చేసిందంటే టిఆర్ జిలియంగ్, ఇతనికి 41 మంది ఎమ్మెల్యే సపోర్ట్ ఉందని చెప్పేసి గవర్నర్ పిబి ఆచార్యను సంప్రదించడం జరిగిందనమాట. సో చూడాలి ఏమవుతుందో, వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికి ఏంటంటే నాగాలాండ్ గవర్నర్ పేరు ఒకసారి గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ ప్రస్తుతం జరగబోతున్న రాష్ట్రపతి ఎన్నిక ఎన్నవది? ఎన్నిక మాత్రం 15వ ఎన్నిక. సో రాష్ట్రపతి మాత్రం ఎన్నికైతే 16వ రాష్ట్రపతి, 16వ రాష్ట్రపతి, 15వ ఎన్నిక. సో ఇంకా మనం డిస్కషన్ చేయాలంటే ఒక రాష్ట్రపతి అభ్యర్థి తన నామినేషన్ దాఖలు చేయాలంటే ఒక 50 మంది సపోర్ట్ చేయాలి, ఇంకొక 50 మంది బలపరచాలి. సో ఓవరాల్గా మొత్తం 100 మంది కావాలన్నమాట ఒక నామినేషన్ ఇవ్వడానికి. రాష్ట్రపతి నామినేషన్ ఇవ్వడానికి 100 మంది సపోర్ట్ కావాలి. అండ్ నెక్స్ట్ 15,000 రూపాయలు డిపాజిట్ చేయాలి ఈసీ వద్ద, ఎలక్షన్ కమిషన్ వద్ద 15,000 రూపాయలు డిపాజిట్ చేయాలి. సో ఈ అమౌంట్ మనకి ఎప్పుడు రీఫండ్ అవుతుందంటే ఆ అభ్యర్థికి ఓటై పోలైన ఓట్లలో దాదాపు 1/6 వంతు ఓట్లు వస్తే ఆ 15 రూపాయలు రిఫండ్ చేయడం జరుగుతుంది, లేకపోతే ఇవ్వడం జరగదు. సో మనం చాలాసార్లు వినవచ్చు, ఒక అభ్యర్థికి డిపాజిట్ గల్లంతైందంటే తను చేసిన డిపాజిట్ ఈసీ వద్ద తను చేసిన డిపాజిట్ అనేది వెనక్కి రాకపోవడం జరుగుతుంది. సో ఎలాగంటే ఇలా అన్నమాట. సో ఏంటంటే ప్రతి స్టేట్కి రాష్ట్రపతి ఎలక్షన్లో ఎమ్మెల్యే ఓటు విలువ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో అలాగా ఎమ్మెల్యే ఓటు విలువ కలిగిన ఎక్కువ కలిగిన రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ 208 ఓటు విలువ కలిగి ఉంది. అండ్ నెక్స్ట్ దాని తర్వాత స్థానంలో తమిళనాడు, జార్ఖండ్లో ఉన్నాయి. సో తక్కువ వచ్చేసి సిక్కిం. సిక్కిం ఓటు విలువ వచ్చేసి 7. ఇవేంటంటే 1971 జనాభా లెక్కల ప్రకారం ఈ ఓటు విలువను నిర్ధారించారన్నమాట. ఇక్కడ ఇంకో విషయం కూడా డిస్కషన్ చేయాలి మనం. సో ఏంటంటే అంతకుముందు మనకు స్టేట్ డివైడ్ కాకముందు ఉమ్మడి ఏపీ కలిపి ఎమ్మెల్యేల ఓటు విలువ ఉండేది. సో స్టేట్ డివైడ్ అయింది కాబట్టి మొదటిసారిగా అటు ఆంధ్రప్రదేశ్కి ఇటు తెలంగాణకు ఓటులను, ఎమ్మెల్యే ఓటులను నిర్ధారించడం జరిగింది మొదటిసారిగా. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 159, తెలంగాణకు వచ్చేసి 132 అని చెప్పేసి మైండ్లో హోల్డ్ చేసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్, ఇటీవల యునెస్కో భారత్లోని ఏ నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించింది? అహ్మదాబాద్. సో ఇది అహ్మదాబాద్ గుజరాత్లో ఉంది. ఈ నగరాన్ని అహ్మద్ షా 600 సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారు. ఇక్కడ మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారు 1915 నుంచి 1930 వరకు ఈ నగరంలో నివసించారు. పోలాండ్లో జరిగిన యునెస్కో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అండ్ నెక్స్ట్, ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో మొత్తం భారత్కి ఎన్ని పథకాలు లభించాయి లేదా భారత్ ఎన్ని పథకాలు గెలుచుకుంది? సో భారత్ ఇక్కడ నేను రాయలేదు, భారత్ ఎన్ని పథకాలు గెలుచుకుంది? సో మొత్తం ఓవరాల్గా మన భారతదేశం 29 పథకాలు గెలుచుకుంది. ఇందులో 12 స్వర్ణాలు, 12 కాంస్యాలు, 5 రజతకాలు. సో ఏంటంటే 12 gold medals, 12 bronze medals, 5 silver medal అనమాట. సో 1985లో జకర్తాలో 22 పథకాలు భారత్ గెలిచిందనమాట. సో అదే మనకు భారత్ యొక్క అత్యుత్తమ ప్రదర్శన. దాని తర్వాత 2017లో 29 పథకాలు లభించిందనమాట. సో మన భారతదేశమే ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో అగ్రస్థానంలో నిలిచింది. రెండో స్థానంలో వచ్చేసి చైనా నిలిచింది 20 పథకాలతో. అండ్ నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో కజకిస్తాన్ నిలిచింది 8 పథకాలతో.
సింగిల్స్లో అత్యధిక గ్రాండ్ స్లామ్లు గెలిచిన ఆటగారు ఎవడు? ఫెదరర్. ఈయన మొత్తం 317 గ్రాండ్ స్లామ్లు గెలుచుకున్నారు. సో ఇది రికార్డ్ అన్నమాట. ఇది ప్రపంచంలోనే రికార్డ్, ఇది అతిపెద్ద రికార్డు. ఇంతకుముందు సెరెనా విలియమ్స్ 316 గ్రాండ్ స్లామ్లు గెలుచుకుందనమాట సింగిల్స్ విభాగంలో. అండ్ నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కేకు ఎక్కడ తయారు చేశారు? దుబాయ్లో తయారు చేశారు. దీన్ని బ్రాండ్వే కంపెనీ వారు తయారు చేశారు. దీని విలువ వచ్చేసి 16 లక్షలు. దీని బరువు వచ్చేసి 32 కేజీలు. ఒక 100 మందికి సరిపడా కేక్ ఇది. సో దీన్ని ఎందుకు తయారు చేశారంటే అక్కడ దుబాయ్లో నటుడు ఎవరంటే దుబాయ్లో నటుడు టీరియన్ లనిస్టేర్, ఇతనికి నివాళిగా ఈ కేక్ను తయారు చేయడం జరిగింది బ్రాండ్వే కంపెనీ వారు. అండ్ నెక్స్ట్ థింగ్, సముద్ర మట్టాల్లో 2050 నాటికి విపరీతమైన నీటి పెరుగుదల ఉంటుందని చెప్పేసి ఫార్వర్డ్ యూనివర్సిటీ వారు పేర్కొన్నారు. సో యూనివర్సిటీ పేరు నేను రాయలేదు, ఫార్వర్డ్ యూనివర్సిటీ వారు పేర్కొన్నారు. ఫార్వర్డ్ యూనివర్సిటీ వారు పేర్కొన్నారు. And next, GST intelligence agency chief ఎవరు నియమితులయ్యారు? John Joseph. Global ఎంట్రీలో భారత్కి ఎన్నో స్థానం లభించింది? సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నన్ను అడుగుతా ఉన్నారు, ఇక్కడ క్వశ్చన్ వేరే ఉంది, మీరు రావడం వేరే ఒక విధంగా చదువుతున్నారని చెప్పేసి. సో పర్లేదు, ఏంటంటే ఇది నేనే రాసా కాబట్టి. గ్లోబల్ ఎంట్రీలో భారత్ ఎన్నో దేశంగా చేరింది? 11వ దేశంగా చేరింది. సో ఇక్కడ గ్లోబల్ ఎంట్రీ అంటే ఏం లేదు, ఇతర దేశ పౌరులు ఎక్కువ తనిఖీలు లేకుండా అమెరికా దేశంలోకి ప్రవేశించే విధానమే గ్లోబల్ ఎంట్రీ. సో మనం 11వ దేశంగా చేరాము ఇందులో గ్లోబల్ ఎంట్రీలో.